నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, మున్సిపల్ కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలని సిఐటియు ఆధ్వర్యంలో మున్సిపల్ ముందు ధర్నా చేపట్టారు. కమిషనర్ కు వినతిపత్రం సమర్పించిన సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు వి ప్రవీణ్ కుమార్ మున్సిపల్ కార్మికులకు పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, ప్రభుత్వం ప్రకటించే పిఆర్సీలో కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలుగా నిర్ణయించాలని, కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు వి ప్రవీణ్ కుమార్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ యూనియన్ నాయకులు అంజయ్య, రవి, బాలరాజ్, శ్రీనివాస్, నర్సింలు, రాజు, దుర్గా ప్రసాద్, లక్ష్మి, మొగులమ్మ, రుక్కమ్మ తదితరులు పాల్గొన్నారు. R T I nine news Sangareddy division incharge Manne Mallesham.
పక్క రాష్ట్రంలో ఇస్తూ తెలంగాణ రాష్ట్రంలో కూడా మున్సిపల్ కార్మిక వేతనాలు ఇవ్వాలి, ఇవ్వాలి. పక్క రాష్ట్రంలో ఇస్తూ తెలంగాణ రాష్ట్ర మున్సిపల్ కార్మిక వేతనాలు ఇవ్వాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈరోజు మున్సిపాలిటీలో శానిటేషన్ విభాగం కానీ వాటర్ సప్లై విభాగంలో కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. కానీ ఇప్పటి వరకు ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు నెలలు అయిపోయినా ఇప్పటి వరకు కూడా మున్సిపల్ కార్మికులు కనీసం పట్టించుకోవట్లేదు. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా పట్టించుకోకపోవడం వల్లనే ఆ ప్రభుత్వాన్ని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కార్మిక వర్గం ఇంటికి పంపించారు. ఈ ప్రభుత్వం రాకముందు కూడా మున్సిపల్ కార్మికులు పర్మనెంట్ చేస్తాము, కనీస వేతనం ఇరవై ఆరులు ఇస్తా అని చెప్పేసి చెప్పి ఈరోజు ఆరేడు నెలలు అయిపోయినా కనీసం మున్సిపల్ కార్మికుల నుంచి ప్రభుత్వం ఆలోచన చేయట్లేదు. పక్కా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో మున్సిపల్ కార్మికులకు నెలకు ఇరవై ఒక్క రూపాయల ఆంధ్ర రాష్ట్రంలో ఇస్తా ఉన్నారు. మా తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు ఇవ్వకూడదు? ఒకసారి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. తక్షణమే మున్సిపల్ కార్మికులకు ఆంధ్ర రాష్ట్రంలో ఇస్తున్నట్టు తెలంగాణ రాష్ట్రంలో కూడా మున్సిపల్ కార్మికులందరూ కూడా ఇరవై ఒక్క వెయ్యి రూపాయల జీతం ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా గత ఇరవై సంవత్సరాల నుంచి ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తున్నా పర్మనెంట్ లేదు. అందుకే ఈ రోజు అందరి మున్సిపల్ కార్మికులందరూ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పేసి ఈరోజు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వము తక్షణమే మున్సిపల్ కార్మికుల గురించి ఆలోచించాలి. ఈరోజు మున్సిపల్ కార్మికుల వల్లనే ఈరోజు పట్టణాలు అభివృద్ధి అవుతా ఉన్నాయి. మున్సిపల్ కార్మికుల వల్లనే ఈరోజు పట్టణం పరిశుభ్రంగా ఉంటా ఉంది. ఈరోజు మున్సిపల్ కార్మికులుగా లేకపోతే ఈరోజు పట్టణం ఈరోజు పరిశుభ్రంగా ఉండే పరిస్థితి ఉండదు. కానీ ఈరోజు నిత్యం ప్రజలకు సేవ చేసే మున్సిపల్ కార్మికుల గురించి, వాళ్ళ జీతాల గురించి, వాళ్ళ జీవితాల గురించి ఈరోజు ప్రభుత్వాలు ఆలోచన చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణం స్పందించి మున్సిపల్ కార్మిక జీతాలు పెంచాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం.